ప్రియమైనటువంటి దేవుని కుమారులారా, కుమార్తెలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, అలాగే దేవుని స్తోత్రములను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోనికి వెళ్దామండి. పరిశుద్ధుడైనటువంటి మా కన్న తండ్రి, మీ ఘనమైన హెచ్చింపు నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఇంతవరకు దాకా మరి నాయన మీ కృపా సన్నిధిలో మమ్మల్ని బలపరిచి మీ చల్లని రెక్కల నీడలో మాకు ఆశ్రయాన్ని కలుగజేస్తూ దినదినము జీవింపజేస్తున్నటువంటి మా కన్న తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఇదిగో మరి నాయన, సమయమును బట్టి మీకు వెల్లని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో ఈ యొక్క మరి నాయన పునరుత్థాన దినము సంఘముగా కూడి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు మీరు మాకు ఇచ్చినటువంటి యోగ్యతను ధన్యతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. పాటల ద్వారా మీరు మహిమ పొందారని విశ్వసిస్తూ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి, మీ జ్ఞానాన్ని మాకు నేర్పించండి, మీ అందు ఆనందించి సంతోషించినట్లు మీ కృపా సన్నిధిలో బలపరచండి తండ్రి, మీకు స్తోత్రములు. మరి నాయన, చెవిగలవాడు వినుగాక అని చెప్పినటువంటి వాక్యాన్ని బట్టి మరి తండ్రి, విన్న వాక్యాన్ని మా హృదయంలో భద్రపరచుకొని అనేకులకు వెల్లడిపరిచి అనేకులను మీ సన్నిధికి నడిపించేటటువంటి వారిగా మమ్మల్ని సిద్ధపరచమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మరి నాయన విన్న వాక్యాన్ని సాతాను ఎత్తుకొని పోకున్నట్లు మా హృదయాల్లో భద్రపరచమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి ఈ దినము మనము నేర్చుకోబోయేటటువంటి అంశం ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని గురించి మనం పరిశీలన చేద్దాం. మరి మానవులమైనటువంటి మనము ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి గమనించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే మనము దేని విషయంలోనైనాను వాడబడతామా, వాడబడాలా, వాడబడకూడదా అనేటటువంటి ఒక విషయాన్ని మనం గుర్తెరగాల. ఎందుకనంటే ఏవైనా వస్తువులు, ఏవైనా మరి ఇంకా మరి బండ్లు కానీ, లేదా ఈ లోకంలో ఉన్నటువంటి ఏవైనా ఇంకా అనేకమైనటువంటి అవసరతలను గురించి మనం కొన్ని వస్తువులను తీసుకొచ్చుకుంటాం. కానీ ఈ తెచ్చినటువంటి వస్తువులు మరి మనం ఏం చేస్తామనంటే వాడుకుంటుంటాం. తెచ్చిన వస్తువులను వాడుకుంటూ ఉంటాం. ఈ వాడుకునేటటువంటి వస్తువులు ఏమైతాయనంటే మనం తీసుకొచ్చినటువంటి వస్తువులు మనం వాడుకోవటం ద్వారా అవి మనకు ఉపయోగకరంగా ఉంటూ ఉంటాయి. కానీ అవి వాడుకోకుండా మనం అలా పెట్టామనుకోండి, తెచ్చిన తర్వాత వాడుకోకుండా మనము అట్లా పెట్టినామనుకోండి, అవేమైపోతాయనంటే మరి తుప్పుబట్టో, లేకుంటే ఇంకా మరి అలా ఏమైనా ఖరాబ్ అయ్యో, లేదా అందులో ఏమైనా పురుగులు వచ్చో, లేక ఇలాంటి విధానంగా మరి అవి ఖరాబ్ అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఆ ఖరాబ్ అయినటువంటి వాటిని ఏం చేస్తామనంటే పడవేసేటటువంటి పరిస్థితి, అంటే విడిచిపెట్టేస్తాం, దాన్ని ఇక వాడుకోము. ఎందుకనంటే అది బాగలేదు కనుక దాన్ని వాడుకోము. ఎప్పుడు వాడుకుంటాము అని అంటే మంచిగా ఉన్నటువంటి పరిస్థితుల్లోనే దాన్ని వాడుకోవడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మరి మనము కూడా వాడబడతామా, విడవబడతామా? ఎందుకు వాడబడాలా, దేనికోసం వాడబడాలా? దేనికోసం అని అంటే మరి మనము మరి పుట్టినటువంటి ప్రతి ఒక్కడు కూడా తమ కుటుంబంలో తమ అవసరతల కొరకు తమ విధానాన్ని బట్టి వాడు ఆ కుటుంబానికి వాడబడుతూ ఉంటాడు. అంటే ఆ పని చేయటము లేదా ఆ పని చేసి ఆ కుటుంబాన్ని సంరక్షణలోనికి నడిపియటము అనేటటువంటిది. ఒకవేళ ఏ పని కూడా చేయనటువంటి పరిస్థితుల్లో ఉంటే వాడికి ఏమవుతుందనంటే తండ్రి రోజు చోట్లు పెడుతూ ఉంటాడు. ఏమనంటే నువ్వు పని లేక ఉంటున్నావు, నీకు పని కావాలా, పని చేసుకుని నువ్వు బాగుపడు అనేటట్టు. ఒకవేళ పని చేయకుండా వాడు అట్లానే ఉన్నాడు అనుకోండి, వాని పరిస్థితి ఏంటి అని అంటే ఒక రోజు చెడిపోయి వాడు రోడ్ల మీద తిరిగేటటువంటి పరిస్థితి. అంటే మరి వాడికి ఉన్నటువంటి పరిస్థితి ఏందనంటే ఆ సమయం ఉన్న కొలది వాడు వాడబడకపోతే వాడు చెడిపోయేటటువంటి వాడవుతాడు అనేటటువంటి. అట్లాగే ఒక బైక్ కొన్నాము లేదా ఒక కారు కొన్నాము, ఇంకా ఏదన్నా కొనుక్కున్నాం అనుకోండి, దాన్ని ఏం చేస్తామనంటే వాడాల. ఏదైనా కానీ కారు కొన్నా బైక్ కొన్నా దాన్ని వాడాల. వాడకుండా తీసుకొచ్చింది అక్కడే పెట్టామంటే ఏం జరుగుతుంది అని అంటే అది ఖరాబ్ అయిపోతుంది, దాన్ని విడిచిపెట్టేటటువంటి పరిస్థితి అనేటట్టు. అలాగే మరి దేవుడు మనలను ఈ లోకానికి పంపించాడు. మరి అలాంటి పరిస్థితుల్లో ఉదాహరణకి ఏమనంటే ఏ వస్తువునైనా మనము వాడకపోతే అదేమవుతుందంటే తుప్పుపడుతుంది, తుప్పుపడుతూ ఉంది. తుప్పు పట్టిన దాన్ని అలాగే మనము ఏం చేస్తామనంటే వదిలేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకనే మనము దైవభక్తి విషయంలో సాధకము చేయబడిన జ్ఞానేంద్రములను కలిగి ఉండాలి. సాధకము చేయబడిన జ్ఞానేంద్రములను కలిగి ఉండాలి. పని చేయుట వలన వాటిని మరి మనము వాడుకోవడం అనేటటువంటి జరుగుతూ ఉంది. నడపటం వలన అవి మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. మరియు మనము కూడా మరి జ్ఞానేంద్రములను కలిగినటువంటి వారమైనటువంటి మనము, మరి కలిగి ఉండేటటువంటి వారమైనటువంటి మనము మన నైపుణ్యతను బట్టి, మన సామర్థ్యతను బట్టి మనము పని చేసేటటువంటి వారిగా ఉండాలి. మరి ఆ వాడబడేటటువంటి వారిగా ఉండాలి. అందుకనే పనిలో లోపము లేనటువంటి విధానం. ఎందుకనంటే పని చేసేటటువంటి వాళ్ళు చేస్తూ ఉంటారు, కానీ ఆ పని సరైనటువంటి విధానంగా చేయరు, కొనసాగించలేరు, మధ్యలోనే వదిలేసేటటువంటి వాళ్ళు కూడా ఉండేటటువంటి పరిస్థితి. అందుకనే పనిలో నైపుణ్యత కలిగి ఉంటే వాడబడతాము అనేటటువంటిది. ఎందుకనంటే మనం చేసేటటువంటి పనిలో నైపుణ్యత అనేటటువంటిది ఉండాలి. ఆ చేసేటటువంటి దాని గురించి మనము మరి ఒక నిష్ట కలిగి ఉండేటటువంటి విధానంగా ఉన్నప్పుడే మనం ఆ పని చేయడానికి ఇష్టపడుతూ ఉంటాం. అందుకనే మరి వయసు వచ్చినటువంటి వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకును సాధకము చేయబడిన జ్ఞానేంద్రములు కలిగినటువంటి వాళ్ళు చేయవలసినటువంటి పని ఏంటి, మరి ఏం చేయాలా అని అంటే ఏంటంటే ఇక్కడ మనం చెప్పినటువంటి మాట వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు అని చెప్పటం అనేటటువంటి. ఎందుకనంటే పెరిగినటువంటి పిల్లలు, ఎదిగినటువంటి వాళ్ళు ఏం చేయాలా అని అంటే అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు అనంటే చదవటము ద్వారా మరి నేర్చుకోవటం ద్వారా మనకేమవుతుందంటే మేలు కీడులు అనేటటువంటి మరి సాధకము చేయబడేటటువంటి విధానంగా, అంటే నేర్చుకునేటటువంటి విధానంగా ఉండాలి అని. అయితే సాధకం చేయబడేటటువంటి విధానంగా ఉండి జ్ఞానేంద్రములను కలిగినటువంటి వాళ్ళుగా ఉండాలి. అంటే ఈ జ్ఞానేంద్రములను అంటే తెలివిని, జ్ఞానమును తెచ్చుకున్నటువంటి వారిగా, అవి కలిగినటువంటి వారిగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనము గుర్తెరగాలి. చాలామందిని మనం చూస్తూ ఉంటాము. ఏంటనంటే కొన్ని సంవత్సరాల నుండి సంఘానికి వస్తూ ఉన్నారు, కొన్ని సంవత్సరాల నుండి సంఘంలోనే కూర్చో ఉంటున్నారు. 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, వారి జీవిత కాలం అంతా కూడా అక్కడ సంఘంలోనే కూర్చోవడం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. ఎందుకనంటే సత్యవాక్యమును గమనించకపోవటం వల్ల, సత్యవాక్యమును మరి పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి సత్యాన్ని గ్రహించకపోవటం వల్ల ఏం జరుగుతూ ఉందనంటే వారు మరి ఆ జ్ఞానేంద్రములను కలిగినటువంటి వారు అభ్యాసము చేయకపోవటం, మేలు కీడులను వివేచించకపోవటం వలన దాన్ని సాధకం చేయబడినటువంటి జ్ఞానేంద్రములు కలిగి ఉండలేనటువంటి వాళ్ళు. అంటే వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు కానీ వాళ్ళ బుర్ర ఎదగట్లా, వాళ్ళ తెలివి పెరగట్లేదు, వాళ్ళ ఆలోచనలు పెరగట్లేదు, వాళ్ళ విధానాన్ని వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. అంటే దేని విషయంలో మర్చిపోతూ ఉన్నారు, దేని కొరకు అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచించినట్లయితే శరీర సంబంధంగా అన్నిటి కొరకు వేగిరపడుతూ ఉన్నాడు మనిషి. శరీర సంబంధమైనటువంటి వాటి విషయంలో ప్రతి దాని కొరకు వేగిరపడుతూ ప్రతి దాన్ని మరి పొందుకోవాలనేటటువంటి ఒక ఉద్దేశంతో మనిషి వేగిరపడుతూ ఉన్నాడు తప్ప మరి ఆత్మీయమైనటువంటి జీవితమును గురించి ఆలోచన అనేటటువంటిది లేకపోతుంది. ఆత్మీయమైనటువంటి జీవితము, ఆత్మ సంబంధమైనటువంటి విషయాల మీద ఆలోచన, అవగాహన లేకుండా మనుషులు ఏమైపోతూ ఉన్నారంటే దేవునికి దూరం అయిపోతూ ఉన్నారు. ఎందుకనంటే చేసేదంతా మా అయ్యగారే పనిచేస్తాడు, చేసేదంతా మా అయ్యగారే ప్రసంగం చేస్తాడు, ప్రజలను సంఘానికి నడిపించేది కూడా మా అయ్యగారే అనేటటువంటి ఒక గురి, అంటే ఒక ఆలోచన కలిగి ఉండటం. ఎందుకు అనంటే మా అయ్యగారే కదా అనేటటువంటిది. కానీ నువ్వు ఏమి చేయాలి అనేటటువంటి విషయము నీకు తెలియట్లేదు. ఎందుకనంటే బైబిల్ గ్రంథం ఏదైతే తెలియజేస్తూ ఉందో అది మరి మనకు తెలియకుండా సాతానుగాడు మనలను మభ్యపరుస్తూ ఉన్నాడు. మనకు తెలియకుండా, మనం నేర్చుకోకుండా, మనం ఆ నేర్చుకున్నటువంటి దాన్ని మన బుర్రలో ఉండకుండా సాతానుగాడు మోసం చేస్తూ ఉన్నాడు. ఎందుకనంటే వాని మోసములో పడిపోతూ ఉన్నాము. వాడు చేసేటటువంటి ప్రతి అపవిత్ర క్రియల్లో మనము పాలు పొందుతూ ఉన్నాము. కనుక ప్రియులారా, మరి మనం చేసేటటువంటిది కరెక్టేనా అనేటటువంటి విషయాన్ని ఒకసారి మనం గమనించుకోవాలి. ఎందుకనంటే సాతానుడు మనలను సులువుగా చిక్కులు పెట్టేసి ఇన్న వాక్యాన్ని అనుసరించకుండా చేసేటటువంటి వాడే సాతాను అనేటటువంటిది మనం గుర్తెరగాలి. అందుకనే ఏమంటూ ఉన్నాడనంటే మనమంట మరి కాలాన్ని బట్టి చూడాలి. కాలాన్ని బట్టి ఏ కాలంలో నువ్వు ఏ విధానంగా ఉండాలి, ఏ పరిస్థితుల్లో ఏ విధానంగా ఉండాలి, ఎలా ఉండాలి కాలాన్ని బట్టి చూస్తే మనము అనేటటువంటి విషయం. ఒక కాలం ఉంటుందండి, వర్షాకాలం వచ్చింది అనుకోండి, వర్షాకాలం వస్తే ఏం చేస్తాము? గొడుగు అవి సిద్ధపరచుకుని ఉంటాం. మరి అలాంటి పరిస్థితులు వర్షాకాలం తర్వాత ఏం చేస్తాము? చలికాలం వచ్చింది అనుకోండి, చలికాలం వస్తే మరి స్వెటర్లు, కోట్లు, మంచి చలి తగలకుండా మంచి బ్లాంకెట్స్ కప్పుకునేటటువంటి పరిస్థితుల్లో ఉంటాం. అదే మరి ఎండాకాలం వచ్చిందని అంటే ఏం చేస్తామనంటే బాగా గాలి కావాలి. అప్పుడు ఏం కావాలి? ఫ్యాన్లు లేదా ఏసీలు ఇవి. అంటే ఆ కాలానుగుణంగా ఈ శరీరానికి సంబంధించినటువంటి వాటిని నువ్వు సమకూర్చుకుంటున్నావు, శరీరానికి సంబంధించినటువంటి వాటిని నువ్వు చేస్తూ ఉన్నావు. కానీ మరి ఆత్మీయ జీవితంలో ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో నువ్వు ఇంకా ఎక్కడుంటూ ఉన్నావు? నీ పరిస్థితి ఎలా ఉంటూ ఉంది? నువ్వు దేవుని యొక్క ఉద్దేశమును, దేవుని యొక్క ఆలోచనలకు నువ్వు అనుగుణంగా ఉండగలుగుతూ ఉన్నావా? లేక నీ ఆలోచనలనే నువ్వు వేసుకొని వెళ్ళేటటువంటి వాడిగా ఉంటూ ఉన్నావా? ఒకసారి సహోదరుడా ఆలోచించు. ఎలా ఉంటూ ఉన్నావు, ఏం జరిగిస్తూ ఉన్నావు, ఏంటి నీ పరిస్థితి, ఏంటి నీ పద్ధతులు ఏంటి అనేటటువంటి విషయంలో. అందుకనే నువ్వు సంఘానికి వస్తూ ఉన్నావు కదా, వచ్చేటటువంటి నీవు ఎవరి కొరకు వాడబడుతూ ఉన్నావు, దేని కొరకు వాడబడుతూ ఉన్నావు, ఎందుకు నువ్వు వాడబడకపోతూ ఉన్నావు? ఇది ప్రాముఖ్యమైనటువంటి విషయం నువ్వు నేర్చుకోవాల్సినటువంటి. ఎందుకనంటే గత సంవత్సరం అంతా కూడా మనం చేస్తూ ఉన్నాం. ఏం చేస్తాం అంటే ఏదో ఒక పని చేస్తూ ఉన్నాం, ఏదో ఒక విధానంగా బతుకుతూ ఉన్నాం. కానీ ఇంతవరకు దేవుని కొరకు ఏ విధమైనటువంటి పనిలో నేను వాడబడలేదనుకోండి, నా పరిస్థితి ఏంటి? ఈ సంవత్సరం ముగింపులో, మరి ఈ సంవత్సరం లోపలే ఎండ్ అయిపోతే, నేను నా జీవితం ఎండ్ అయిపోతే నా పరిస్థితి ఏంటి?
కాబట్టి సహోదరుడా, మరి కాలాన్ని బట్టి చూసేటటువంటి విధానంగా నువ్వు కాలాన్ని బట్టి చూస్తే ఏ విధానంగా ఉండవలసినటువంటి వాడు? ఎన్ని సంవత్సరాలు ఇంకా సంఘానికి వెళ్తూ ఉన్నావు? ఎన్ని సంవత్సరాల్లో నువ్వు ఇంకా ఏం నేర్చుకుంటూ ఉన్నావు? ఏ విధానంగా నువ్వు సిద్ధపరచబడుతూ ఉన్నావు అనేటటువంటిది మనం గ్రహించుకోవాల్సినటువంటి అవసరం మనకెంతైనా ఉన్నది. అందుకనే ఏమంటూ ఉన్నాడంటే హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో చూసినప్పుడు, 5వ అధ్యాయం 12వ వచనంలో చూసినప్పుడు, కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా అని అంటాడు. ఉండవలసిన వారై ఉండగా అని అంటాడు. అంటే కాలాన్ని బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా అంటున్నాడు. అంటే ఏ కాలాన్ని బట్టి అని అంటే నువ్వు ఎంత సమయము వేచిస్తూ ఉన్నావు, ఎన్ని సంవత్సరాలు నువ్వు సంఘంలో ఉంటూ ఉన్నావు, ఎన్ని సంవత్సరాల నుండి నువ్వు మరి ప్రభు సన్నిధికి వస్తూ ఉన్నావు, దేవుని సముఖంలో ఉంటూ ఉన్నావు, దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నావు, ఇన్న వాక్యాన్ని ఏం చేస్తూ ఉన్నావు, ఇన్న వాక్యాన్ని ఏం చేస్తూ ఉన్నావు, అది మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం. కాబట్టి కాలాన్ని బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దైవోక్తులలో మొదట మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధించవలసి వచ్చెను అని తెలియజేస్తున్నాడు. ఎందుకనంటే దైవోక్తులలో మొదట మూలపాఠములను మళ్ళీ మీకు బోధించాలా? ప్రతి ఇయర్ ఇయర్ వింటూ ఉన్నావు కదా, ప్రతి సంవత్సరం వింటూ ఉన్నావు కదా, ప్రతి రోజు వింటూ ఉన్నావు కదా, మరలా మరలా నీకు బోధించాలా? మరలా ఒకరు బోధిస్తేనే మరి నీకు అర్థమవుతూ ఉందా, లేదా అర్థం కాకుండా అక్కడే కూర్చుంటున్నావా, ఏం జరిగిస్తున్నావు అనేటటువంటి విషయాన్ని. అందుకనే దైవోక్తులలో మొదట మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధించవలసి వచ్చెను అని తెలియజేస్తున్నాడు. మరలా బోధించవలసి వస్తుంది అంటే ఒకసారి చెప్పినటువంటి వాక్యాన్ని మరలా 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 చెప్తూ పోతూ ఉన్నా కానీ వింటూ ఉన్నాము కానీ దాన్ని గ్రహించలేకపోతూ ఉన్నాము, వింటూ ఉన్నాము కానీ గ్రహించలేకపోతూ ఉన్నాం. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైనటువంటి ఆహారము తినగలవారు కారు. ఎందుకనంటే ఎదుగుతూ ఉన్నాం అనుకుంటూ ఉన్నాము, కానీ మీరు ఇంకా పాలు తాగాల్సినటువంటి వాళ్ళే. ఒక బిడ్డ పుట్టిందనుకోండి, బిడ్డ పుడితే ఆ బిడ్డ ఇంకా పడుకొనే ఉంది, లేవట్లేదు, కూర్చోవట్లేదు, బోర్ల పడట్లేదు, మాట్లాడట్లేదు అనుకోండి. ఏంటి పరిస్థితి? ఎవరికి ఆ చింత ఉంటుంది? ఎవరు దాని గురించి ఆలోచించేటటువంటి వాళ్ళగా ఉంటారు? ఏమైనా మనం అర్థం ఆలోచిస్తామా? ఏమైనా మనం చూస్తూ ఉంటామా? ఆ బిడ్డ ఎందుకు ఎదగట్లేదు, ఎందుకు బోర్ల పడట్లేదు, 3 నెలలు వచ్చినాయి బోర్ల పడట్లేదు, 3 నెలలు దాటుతుంది, ఏమీ శబ్దం చేయట్లేదు, కేరింతలు పెట్టట్లేదు, బిడ్డ ఇంకా ఎదుగుతూ ఉందా ఎదగట్లేదా అనేటటువంటి విషయంలో మనం ఏం చేస్తామనంటే ఎంతో తపన కలిగి ఉంటాం. ఆ బిడ్డ విషయంలో ఎన్నో ఆలోచనలు పడుతూ ఉంటాం. ఇంకా పొరలట్లేదు, ఇంకా బొర్లాడట్లేదు, ఇంకా బొర్లబడట్లేదు. కానీ బిడ్డ ఎదుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుంది అంటే తల్లి పాలు బలమైనటువంటి పాలు తాగటం ద్వారా, బిడ్డ ఎదగటం ద్వారా ఆ బిడ్డకి ఏం చేస్తామనంటే బలమైనటువంటి ఆహారాన్ని, అంటే ఈ లిక్విడ్ పాలు తాగిన తర్వాత ఏం చేస్తామంటే ఇంకా బిడ్డ బాగా ఎదగాలని ఏం చేస్తూ ఉంటాము, ఉగ్గు పడతాం. ముందు ఉగ్గు లేదా ఫారెక్స్ లేదా ఇంకా ఇలా కొన్ని బలమైనటువంటి ఆహారాలను పెట్టి వాళ్ళను పెద్దవారిగా చేసి ఎదిగింపజేసేటటువంటి పరిస్థితి ఉన్నది. కానీ సంఘములో ఉన్నటువంటి ఒక సేవకునిగా ఉన్నటువంటి వారు ఏం చేస్తూ ఉన్నారంటే, వీడు వెళ్ళిపోతే ఎక్కడ నాకు నష్టం వస్తుందో, వీడు నెలకు 1,00,000 రూపాయల జీతం చేసేటటువంటి వాడు వీడు పోయిండనంటే నాకు నెలకు 10,000 రూపాయలు రావు, కాబట్టి వాడిని ఇక్కడికి వెళ్ళకుండా చేయాలి. ఎక్కడ వెళ్ళి సంఘం నుంచి బయటికి వెళ్లకుండా చేస్తేనే వాడు నెలకు తెచ్చేటటువంటి 10,000 రూపాయలు నాకు ఇచ్చేస్తాడు, దేవునికి దశం భాగము కానుకను, కృతజ్ఞత కానుకను. కానీ వాడు వెళ్ళిపోయిండనంటే వాడు కూడా నాలాంటి వాడు అయ్యిండు అనుకో, వాడు వెళ్ళిపోతే ఇక్కడ కానుకలు అనేటటువంటి దొరకాయి. అందుకని ఏం చేస్తూ ఉన్నామనంటే వాడికి సరైనటువంటి సత్యం తెలియకుండా, వానికి సరైనటువంటి జ్ఞానాన్ని లో అభివృద్ధి పొందకుండా, వాని గురించి ఆలోచించకుండా మనం ఏం చేస్తూ ఉన్నామంటే మన లాభ సాధకాలను గురించే మనము ఆలోచిస్తూ ఉన్నాం. అందుకనే ఆ బలమైనటువంటి ఆహారము తినేటటువంటి వాళ్ళు కాలేకపోతూ ఉన్నారు, ఇంకా పాలనే తాగుతూ ఉన్నారు, ఇంకా ఆ పాలనే తాగేటటువంటి పరిస్థితుల్లో ఉంటూ ఉన్నారు. అందుకనే బలమైనటువంటి ఆహారము తిన్నప్పుడు నీ అవయవాలు బలపడతవి. బలమైనటువంటి ఆహారము తిన్నప్పుడు నువ్వు శక్తి పొందుకునేటటువంటి వాడవైతావు. అప్పుడు ఆ శక్తిని ఏదో పనిలో ఉపయోగపరిచేటటువంటి వాడిగా ఉంటావు. కానీ ఈ బలమైనటువంటి ఆహారము తిన్నకపోతే నీవు బలంగా ఉండలేవు, బలమైనటువంటి పని చేయలేవు. అందుకనే ఏమంటూ ఉన్నాడంటే ఇంకా బలమైన ఆహారము తినగల వారు కారు. ఎందుకంటే ఇంకా పిల్లల్లాగానే వింటూ ఉన్నాము, వాక్యాన్ని వింటూ ఉన్నాం, నెలలు వింటూ ఉన్నాం, సంవత్సరాలు వింటూ ఉన్నాం, 10 ఏళ్ళు అయిపోయింది, 20 ఏళ్ళు అయిపోయింది. చూడండి, ఇన్ని సంవత్సరాలైనా కానీ వాక్యాన్ని వింటూ ఉన్నాం, ఇందులో వేస్తూ ఉన్నాము, కానీ ఇందులో నుంచి ఇది అవ్వట్లేదు. అందుకనే ఏమంటాడంటే మరియు 13వ వచనాన్ని పరిశీలిస్తే, మరియు పాలు త్రాగు ప్రతి వాడును శిశువు గనుక నీతి వాక్యములో అనుభవము లేనివాడై ఉండును, నీతి వాక్యములలో అనుభవము లేనివాడై ఉండును. అంటే ఏం జరుగుతుందంట? పాలు తాగేటటువంటి వాడు శిశువే. ఎందుకనంటే ఆ శిశువు ఇంకా ఎదగలేడు అనేటటువంటి విషయంలో ఎదుగుతూ ఉండేటటువంటి వారి గురించి, శిశువు గురించి చెప్తూ ఉన్నాడు, చిన్న పిల్లోడి గురించి. కాబట్టి ఆ చిన్న పిల్లోడికి ఏమవుతుందంటే నీతి వాక్యములో అంటే మరి పెద్ద జ్ఞానం అనేటటువంటిది ఉండక ఇంకా పాలు తాగేటటువంటి బుద్ధే వాడికి ఉంటుంది. కానీ నీతి అనేటటువంటిది అంటే అనుభవం అనేటటువంటి గలవాడు కాలేకపోతాడు. చిన్నపిల్లవాడు, పాలు తాగేటటువంటి వాడు, అంటే శిశువుగా ఉన్నటువంటి వాడు. అందుకనే నీతి వాక్యములో అనుభవం లేనివాడిగా ఉండేటటువంటి వాడిగా ఉంటాడు అని తెలియజేస్తున్నాడు. కాబట్టి సహోదరుడా, ఈ వాక్యాలన్నీ వింటూ ఉంటే మనకేమనిపిస్తుందనంటే నిజంగా మనం ఎక్కడున్నామో, మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో అనేటటువంటి విషయాన్ని మనము గుర్తు చేసుకోవాలి. ఎందుకనంటే వయస్సు వచ్చినటువంటి వాడు మరి అభ్యాసం చేయాల. వయస్సు వచ్చినటువంటి వాడు అభ్యాసం చేయాలి. ఎందుకు? ఒక పిల్లోడు ఎదిగిండు, 2 సంవత్సరాలు వచ్చేసింది, 3వ సంవత్సరం వచ్చేసింది, వాడిని ఏం చేస్తాము అంటే స్కూల్కి పంపిస్తూ ఉంటాం. ఎందుకు? వాడు మంచి జ్ఞానవంతుడు కావాలి, మంచి విలువిద్య కలిగినాడు, చదువుకున్నోడు కావాలి, మంచి అనుభవాన్ని పెంపొందించుకోవాలి, వాడు లోకంలో మరి మంచి జ్ఞానంగా తిరగాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం వాడిని స్కూల్కి పంపించడం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. స్కూల్కి పంపిస్తే వాడు అక్కడ నేర్చుకొని వచ్చేటటువంటి వాటిని చూసి మనం మురిసిపోతూ ఉంటాం. ఏమనంటే వాడు నేర్చుకొని వచ్చినటువంటి వాటిని తండ్రికి తల్లికి చెప్తూ ఉంటే, నా బిడ్డ ఇలా చేస్తూ ఉన్నాడు, నా బిడ్డ బాగా చదువుతున్నాడు, నా బిడ్డ అలా ఉన్నాడు, నా బిడ్డ ఇలా ఉన్నాడు అనేటటువంటి విషయంలో మనం ఏమి చేస్తామంటే సంతోషిస్తూ ఉంటాం వారిని చూసి. కానీ సంఘంలో ఉన్నటువంటి వారిని చూసి మనం ఏం చేస్తామంటే అలా చెప్తే మనకేమైనా ఇంకేమైనా చెప్పిండు అనుకోండి వాక్యాలు, మనం ఏమంటామనంటే నేను పాస్టర్ను నాకే చెప్తావా నువ్వు, నేను సేవకుని నాకే చెప్తావా, నేను ఎన్నేళ్ళ నుంచి నేను సేవ చేస్తున్నా, ఏంటి మనం ఆలోచన ఏంటి, మన విధానం ఏంటి అంటే తను నేర్చుకున్నటువంటి దాన్ని మనకు చెప్తే అది ఏంటి, ఎలా ఉంటుంది, ఏమి అనేటటువంటి విషయాన్ని తనకు చెప్పాల్సినటువంటి వారిగా ఉండడం పోయి మనం ఏమంటామంటే నేనే సేవకుణ్ణి, నేనే చేస్తూ ఉన్నా, నాకే చెప్పడానికి వస్తావా అనేటటువంటి విధానంగా విర్రవీగేటటువంటి ఒక తత్వం అనేటటువంటిది మనలో అనేటటువంటి సేవకునిలో ఉండేటటువంటి విధానంగా ఉండకూడదు. ఎందుకనంటే అది సరైనటువంటిదా కాదా అనేటటువంటిది కూడా మనం ఆలోచించి తనను సరైనటువంటి క్రమంలో మార్గంలో నడిపించేటటువంటి వారిగా ఉండాలి. అందుకనే వయసు వచ్చేటటువంటి వాళ్ళు చేయవలసినటువంటి పని ఏంటి అని అంటే, వయసు వచ్చిన వారు 14వ వచనం చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5:14లో చూస్తే, వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు. అభ్యాసం చేత అంటే మరి చదవటం ద్వారా, నేర్చుకోవటం ద్వారా, వినటం ద్వారా, అభ్యాసం చేయటం ద్వారా, అంటే దాన్ని మరలా మరలా దాన్ని చేయాలనేటటువంటి విధానంగా అభ్యాసం చేయటం ద్వారా ఏం జరుగుతుందంటే మేలు కీడులను వివేచించేటటువంటి వాళ్ళమవుతాం. అంటే చిన్నపిల్లగాడుగా ఉన్నప్పుడు అన్ని గుర్తెరగలేడు కానీ, మంచేదో చెడేదో తెలుసుకోలేడు. కానీ వాడు పెద్దవాడు అయిన తర్వాత, వయసు 12 ఏళ్ళ పైబడిన తర్వాత వానికి మంచి చెడ్డలు అనేటటువంటి తెలుస్తూ ఉంటాయి. మంచి చెడ్డలు, మేలు కీడులు అనేటటువంటి వివేచించగలుగుతాడు. ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ కాదు, ఇది మంచిది, ఇది మంచిది కాదు అనేటటువంటి నేర్చుకోగలుగుతాడు. అప్పుడు వాడు సాధకం చేయబడిన జ్ఞానేంద్రియములను కలిగి ఉన్నారు అని తెలియజేస్తున్నాడు. ఎందుకనంటే ఈ సాధకము చేసేటటువంటి జ్ఞానాన్ని నేత్రాలను కలిగి ఉన్నాడు, జ్ఞానేంద్రములను అంటే ఈ యొక్క ఆలోచనలను వాడు చక్కగా ఆలోచించడానికి వాడు ఆ జ్ఞానేంద్రములను కలిగి ఉన్నాడు. కనుక వాడు బలమైనటువంటి ఆహారముకే తగ్గును అని అంటాడు. బలమైనటువంటి ఆహారమునకే తగ్గును. ఎందుకనంటే వాడు తినేటటువంటిది బలమైనటువంటి ఆహారాన్నే తినేటటువంటి వాడు అవుతాడు. కాబట్టి సహోదరుడా, మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం? నిజంగా మనము జ్ఞానేంద్రములను కలిగినటువంటి వారమా, లేకుంటే మేలు కీడులను వివేచించేటటువంటి వారుగా ఉన్నామా, లేదు ఇంకా పసివాడిగానే ఉన్నామా, శిశువుగా ఉన్నావా, ఎలా ఉంటూ ఉన్నావు? ఒకసారి నిన్ను నువ్వే పరీక్షించుకో, ఒకసారి నిన్ను నువ్వే పరిశీలించుకో. మరి పరిశీలించుకున్నట్లయితే నిజంగా నువ్వు ఎక్కడున్నావో నీ గురించి నువ్వే ఆలోచన చేసుకొని నువ్వు ప్రభు సన్నిధిలో ఎలా ఉంటూ ఉన్నావో నువ్వు ఒకసారి ఆలోచించుకో. ఆలోచించుకోవటం ద్వారా నీకు దేవుడు తన మార్గాలను వెల్లడిపరుస్తూ ఉంటాడు. దేవుడు తన యొక్క ఉద్దేశాన్ని నీ పట్ల వెల్లడిపరుస్తూ ఉంటాడు. కనుక మరి నువ్వు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? నువ్వు ఎలా ఉంటూ ఉన్నావు? నువ్వు ఇంకా వాడబడకుండా ఉంటూ ఉన్నావా? దేవుని చేత వాడబడకుండా ఉంటూ ఉన్నావా? లేకుంటే లోకము చేత వాడబడుతూ ఉన్నావా? ఎక్కడ వాడబడుతూ ఉన్నావు సహోదరుడా? ఒకసారి ఆలోచించు. నిజంగా నువ్వు లోకము కొరకు వాడబడ్డటువంటి వాడవైతే నిత్య జీవానికి అపాత్రుడుగా ఉంటావు, నిత్య జీవమును పొందుకునేటటువంటి వాడిగా ఉండవు. కానీ మరి దేవుని కొరకు వాడబడినట్లయితే నిత్య జీవమును పొందుకుంటావు. ఎప్పుడు ఆ దేవుని సముఖంలో, ఆ పరలోక రాజ్యములో, ఆ పరలోకం వెళ్ళేటటువంటి వానిగా నువ్వు సిద్ధపరచబడుతూ ఉంటావు. కనుక మరి నువ్వు ఎలా ఉంటూ ఉన్నావో, ఇంతకు ముందు నాకు ఈ విషయాలు తెలియదు అనేటటువంటి ఉద్దేశంలో ఒకవేళ ఉన్నట్లయితే ఇప్పుడైనా నీ మనసు మార్చుకో. ఇప్పుడైనా నీ మనసు మార్చుకొని తండ్రి నన్ను వాడుకో. ఎందుకనంటే ఒక కుండ అది వాడబడాల, వాడబడకుండా ఉంటే అందులో మరి ఖరాబ్ అయిపోయేటటువంటి పరిస్థితి. ఆ నీళ్లు పట్టిన కుండలో ఉన్నటువంటి నీళ్లు వాడుకోకపోతే అవి కూడా ఖరాబ్ అయిపోయేటటువంటి పరిస్థితి. కాబట్టి నువ్వు వాడబడుతూ ఉన్నావా? నువ్వు వాడబడతావా దేవుని కొరకు, లేక లోకము కొరకు వాడబడతావా? నిన్ను నువ్వే ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం నీకెంతైనా ఉన్నది. కాబట్టి సహోదరుడా, ఇకనైనా దేవుని కొరకు వాడబడడానికి మనం ఇష్టపడదాం. ఇంకా చాలా సంగతులు ఉన్నవి.
మరి కొన్ని కొన్ని మనం శూన్యంగా పరిశీలించి తెలుసుకుందాం. మరి ఇప్పటికీ ఇంతవరకు ఇవి ముగిస్తూ ఉన్నాను. మరి నీవు ఏ విధానంగా వాడబడుతూ ఉన్నావు, నువ్వు ఎవరి కొరకు వాడబడతావో అనేటటువంటి విషయాలను పరిశీలించు, తెలుసుకో. మరి నువ్వు నిజంగా దేవుని కొరకు వాడబడేటటువంటి వాడిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మరి అందుకనే నువ్వు ఎలా వాడబడాలా, ఎందుకు వాడబడాలా, ఏం చేయడానికి వాడబడాలా అంటే, పెరిగావు, పెద్దవాడివి అయ్యావు, మరి నీ పరిస్థితి ఎలా ఉంది? నువ్వు దేవుని కొరకు వాడబడేటటువంటి విధానంగా ఉన్నావా, లేక లోకం కొరకు వాడబడేటటువంటి విధానంగా ఉన్నావా? ఒకసారి ఆలోచించి దేవుని చిత్తం ఏమై ఉంది, వాక్యం ఏం చెప్తుంది, మనం ఏం చేస్తున్నాం అనేటటువంటి వాటిని పరిశీలించి తెలుసుకొని ముందుకు సాగేటటువంటి వారిగా ఉండాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి సహోదరుడా, మరి సత్యవాక్యాన్ని అనుసరించి ఆ వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నపడదాం. ఎందుకనంటే సాతానుకు లోబడకుండా దేవుని చిత్తమును మనం తెలుసుకొని, ఆయన ఉద్దేశమును మనం తెలుసుకొని, లోకంలో ఆయన చిత్తాన్ని మరి సమాజానికి, సంఘానికి, మరి అనేకులకు తెలియజేస్తూ కొందరినన్నా దేవుని యొక్క సన్నిధికి నడిపించేటటువంటి వారిగా ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మనవి చేస్తూ ఈ కొద్ది మాటలను ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ మరోసారి వందనాలు. ఇక్కడ ఉన్నటువంటి వారు కానీ మరి ఆన్లైన్లో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరు మా ఛానల్స్ను చూస్తున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతేకాకుండా కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మా కార్యాలయాన్ని సంప్రదించండి. మీ కొరకు మేము ప్రార్థించేటటువంటి వారిగా ఉంటాం. అంటే చాలామంది చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, మాకు ఆర్థికంగా ఇలా ఉన్నాము, డబ్బులు కావాలా, అవి కావాలా మీరు అని చెప్తూ ఉన్నారు. కానీ సహోదరులారా, మేము ఆర్థికమైనటువంటి విషయంలో మీ శరీరాలకు సంబంధించినటువంటి సహకారం మేము అందించలేకపోవచ్చు, కానీ మీ ఆత్మల ఎదుగుదల కొరకు మేము మీకు సహాయాన్ని అందిస్తాము. మీ ఆత్మల ఎదుగుదల కొరకు మీ ఆత్మీయ జీవితాలను కట్టడానికి మేము ముందుకు వస్తాము. ఆ విషయాలను గుర్తుపెట్టుకోండి. కానీ ఏదో మాకు డబ్బు లేదండి, మాకు పలానా విధానంగా మేము ఇలా ఉన్నాం, మాకు డబ్బులు కావాలనేటటువంటిది కాదండి. అది మీరు బాగా గుర్తించండి. ఎందుకంటే చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, మేము ఇట్లా ఉన్నాము, మేము గరీబులు. కానీ దేవుడు మిమ్మల్ని హెచ్చించే దినం వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ దినం కొరకు ఎదురు చూస్తూ మనం దేవుణ్ణి అడుగుదాము. మన ఆత్మీయ జీవితం కొరకు మనము వాక్యాలను అనుసరించి ప్రవర్తించేటటువంటి వారిగా ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరోసారి మీకు వందనాలు తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రములు. సహోదరులందరికీ మరలా వందనాలు.